విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తేదీన ఒంగోలు పట్టణం నందు జరిగే హనుమాన్ శోభయాత్రను విజయవంతం చేయాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు నగరంలోని స్థానిక బీకే అపార్ట్మెంట్ నందు గల దామచర్ల నివాసంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగే హనుమాన్ శోభయాత్ర కరపత్రాల్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం రోజున ఒంగోలు నగరంలో సంతపేట నందు గల ఆంజనేయ స్వామివారి దేవస్థానం నుండి హనుమాన్ శోభయాత్ర జరుగుతుందని తెలిపారు. ఒంగోలు నగరంలో ఒక గొప్ప దైవ కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప పరిణామమని తెలిపారు. నగర వాసులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఏదైతే మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మన సంతపేట ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి శోభయాత్ర అనే హనుమాన్ శోభయాత్ర అనేది ఒక కార్యక్రమాన్ని
హనుమాన్ శోభయాత్ర.
అవునవునవును.
ఈరోజు ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మంచి ఆంజనేయ స్వామి ఆశీస్సులు మన ఒంగోలు ప్రజలందరికీ కూడా ఉండాలి.
వీళ్ళందరూ కనపడరు.
అదేవిధంగా వీళ్ళు ఏదైతే సంకల్పంతో మంచి వాతావరణం, మంచి పరిస్థితులు కూడా రావాలనేది, ప్రజలు కూడా భయప్రాంతం నుంచి బయటకు వచ్చి ప్రశాంతమైన వాతావరణం మళ్ళా రావాలనేదే వీళ్ళ ఉద్దేశం. అలాంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు జయప్రదం చేస్తున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయండి. వీళ్ళు ఒక ర్యాలీ లాగా ఏ ఏ ప్లేసెస్లో కొన్ని ప్లేసెస్ కూడా ఒంగోలులో పెట్టారు. ఆ ప్లేసెస్ కూడా నాలుగు గంటలకు సంతపేట గుడికాడ నుంచి మొదలు పెడతారు కాబట్టి తప్పకుండా ఆ రోజు నేను కూడా ఉంటాను. కాబట్టి మీరు కూడా అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి హనుమాన్ మన ఆయన ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కూడా మనందరం కూడా ప్రయత్నం చేద్దాం.
శోభ మైక్లో.
అందరం కూడా ప్రజలు అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి అందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈరోజు ఈ విశ్వ హిందూ పరిషత్ ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని చేసినందుకు.
ఫోటో మూడు సార్లు దిగాడు హైదరాబాద్, మూడు సార్లు క్యాన్సిల్ అయింది ఫోటో దిగడం.